Hi friends, welcome back to our channel All in One Dolly. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే మన ఛానల్కి సంబంధించిన ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మన ఫేస్బుక్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసి ఫాలో అయిపోండి. థంబ్నెయిల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken fried rice. అసలు తింటే నిజంగా బిర్యానీ తిన్న ఫీలింగ్ ఉంటుంది. అంత టేస్టీగా, స్పైసీగా, ఎమ్మీ ఎమ్మీగా ఎలా చేసుకోవాలో చూద్దాం మనం. ఇది వచ్చేసి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసి ఫాలో అయిపోండి. చూసారు కదా మన ఫైనల్ అవుట్పుట్ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. ఇది ఇలాగే ఎలా చేసుకోవాలో మనం వీడియో చూసేద్దాం. ఇప్పుడు ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. ముందుగా చికెన్ని వాష్ చేసుకుని పీసెస్గా కట్ చేసేసుకొని తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి రాక్ సాల్ట్, కల్లుప్పు అంటారు కదా, అది కూడా యాడ్ చేసుకుని బాగా కలిపేసుకోండి. బాగా ముక్కలన్నిటికీ పట్టే విధంగా ఉప్పు పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, ఖచ్చితంగా ట్రై చేసుకో ట్రై చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ ఆన్ చేసుకుని ఈ చికెన్ని ఉడికించుకోవాలి. అంటే ఇప్పుడు చికెన్లో మామూలుగా మనం స్టవ్ ఆన్ చేసి పెట్టేయగానే కాసేపటికి అందులోనే వాటర్ అనేది ఊరుతుంది. ఆ వాటర్ అనేది ఊరితే తర్వాత మనం కొంచెం ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు బాగా అసలు బాగా చికెన్ అనేది బాగా ఉడుకుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా చికెన్ని ఉడకపెట్టి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మూత పెట్టేసుకొని మనం ఉడికించుకోవాలి. అంతలోకి చికెన్ ఉడికిపోయింది, ఆఫ్ చేసేసాం ఫ్లేము. ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి చిటపట్లాడించి తర్వాత వచ్చేసి ఆనియన్స్ వేసుకుంటున్నాం మనం. ఇక్కడ ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. మంచి సన్నటి ఫ్లేమ్లో, చిన్న లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుని అప్పుడు బాగా వేగుతాయి మనకి ఆనియన్స్ అనేవి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తామో చూద్దాము. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకా మన ఛానల్లో చికెన్కి సంబంధించి చికెన్ నూడిల్స్ కూడా ఉంది. తర్వాత వచ్చేసి హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కూడా ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి. చికెన్ కర్రీ కూడా ఉంది, ఇంకా ఎగ్ నూడిల్స్ కూడా ఉంది, చూడండి. ఇప్పుడు వచ్చేసి బాగా ఫ్రై అవుతున్నాయి కదా, బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఏమేమి వేస్తున్నామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, చక్కగా రోట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది. మీరు మిక్సీకైనా వేసుకోండి, చాలా అప్పుడప్పటికి దంచుకున్నది అయితే చాలా టేస్టీగా ఉంటుంది మనకి. తర్వాత వచ్చేసి కారం వేసుకుంటున్నాము. కారం మీకు సరిపడా, మీకు ఎంత స్పైసీ కావాలో దాన్ని బట్టి మీరు చూసుకుని వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాము. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా ఇప్పుడు బాగా వాటన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది ఇవన్నీ ఫ్రై అవుతూ ఉంటే, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎప్పుడైనా ఇంట్లో ఒకవేళ రైస్ ఉన్నా మిగిలిపోతే వెంటనే ఇది చేసేసుకోవచ్చు. మీ ఇష్టం, మీరు ఏ రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న చి చికెన్ ఉంది కదా, ఆ చికెన్ పీసెస్ అన్నిటినీ ఈ గ్రేవీలోకి వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఆల్రెడీ కుక్ అయ్యి ఉంది కాబట్టి వెంటనే కుక్ అయిపోతుంది మనకి ఇది.
చక్కగా బాగా ముక్కలన్నిటికీ ఆ కారం అవన్నీ మసాలాలన్నీ పట్టుతాయి కదా, బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకు అన్నం ఉంది కదా, అన్నం వండి పెట్టుకున్నది ఉంటుంది కదా, అది వేసుకోండి. మీ ఇష్టం, బాస్మతి రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా మామూలు రైస్ అయినా పర్లేదు, మీరు యూస్ చేసుకోవచ్చు. చక్కగా ఆ ముక్కలు అన్నిటినీ ఫ్రై అయిన తర్వాత ఈ రైస్ వేసేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడు బాగా టేస్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా ఎప్పుడైనా బయట చల్లగా ఉన్నప్పుడు, అంటే కూల్ కూల్గా వెదర్ ఉన్నప్పుడు, ఇలా మనం ఇంట్లో నోటికి కారంగా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా స్పైసీ స్పైసీగా ఇంట్లోనే టేస్టీగా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్లో స్వీట్స్కి సంబంధించి కూడా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఇంకా మన ఛానల్లో బెల్లంతో చేసిన స్వీట్స్ ఎక్కువగా ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు వచ్చేసి అన్నం అనేది బాగా ఫ్రై అయింది కదా, దానిలో కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోండి, మంచి ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీ మాత్రం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మన ఛానల్లో గవ్వల రెసిపీ, మోతీచూర్ లడ్డు ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సోప్స్ సంబంధించి కూడా మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో అది కూడా ఉంది చూడండి. బీట్రూట్ లిప్ బామ్ ఇలాంటివి మంచి రెసిపీస్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి బాదం పాలు, పానీపూరి మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అంటే ఇవన్నీ ఎవరు అంటే కొత్తగా చూస్తున్న వాళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈలోపు మనకి చక్కగా ఆ పుదీనా ఇవన్నీ కూడా కొత్తిమీర వేసాం కదా, చక్కగా ఉడికిపోయాయి, బాగా మంచి స్మెల్ వస్తుంది. మీరు ఖచ్చితంగా చూస్తే తినాలనిపిస్తుంది కదా, వెంటనే మీరు చేసేసుకొని తినేసేయండి. చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, స్పైసీ స్పైసీగా. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చక్కగా బౌల్ తీసుకుని దాన్ని సర్వ్ చేసుకోండి. దీంట్లో ఉల్లిపాయ నిమ్మకాయ వేసుకుని తింటే ఆ టేస్ట్ అసలు చెప్పలేము, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లో చికెన్ నూడిల్స్ కూడా ఉంది, రెసిపీస్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. చూసారు కదా ఫైనల్ అవుట్పుట్ ఎంత బాగా వచ్చిందో. ఇంకా thank you friends. Subscribe all in one Dolly YouTube channel, like చేయండి, షేర్ చేయండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి, ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అయిపోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.